నిజమైన నిక్కాసైన దేశ అభివృద్ధి కొరకు ఉపయోగపడే వారికి ఇద్దాం. ఇంతో అంతో అలాంటి వారంటే ఎవరంటే వారి యొక్క గళాన్ని విప్పుతూ గళంతో జనాన్ని చైతన్యం చేయగలటువంటి శక్తి ఉన్నది ఎవరికంటే సింగర్స్ ఎక్కువ శాతం. ఈ సింగర్స్ అనేది మనం చూస్తున్నాం సాధారణంగా గద్దర్ పేరు చెబితే యావత్ భారతదేశమే ఎలా చెలిస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. ఒక దేశం మొత్తాన్ని ఒక సింగర్ చైతన్యవంతం చేయగలుగుతాడు. అలాంటి సత్తా, దమ్ము, ధైర్యం ఎవరి దగ్గర ఉన్నాయంటే సింగర్స్ దగ్గర ఉన్నాయి, కళాకారుల దగ్గర ఉన్నాయి. కాబట్టి కళాకారులకే మనం మొట్టమొదట ఈ యొక్క అవార్డు ప్రోగ్రామ్ను ఏర్పాటు చేద్దామని చెప్పి నిర్ణయించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రోజు నేను కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారులకు నేను కోరుకునేది ఏంటంటే, మీ యొక్క కళను దేశ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా, మీ యొక్క గళాన్ని దేశ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా, మీ యొక్క మేధస్సును దేశ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. చాలాసేపు మాట్లాడాలని ఉంది కానీ సమయం లేదు. పెద్దలు మన కొరకు సమయం ఇచ్చి మనకు రావడం జరిగింది కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని ఇంకొక 2-3 నిమిషాల్లో నేను కంప్లీట్ చేస్తాను నా యొక్క ఈ యొక్క ఉపోద్ఘాతాన్ని. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి అక్రమాలను పూర్తిగా అరికట్టాలంటే ఏం చేస్తే అరికట్టగలం అని ఆలోచిస్తే, ఎంతో మంది మేధావులు దేశం కోసం పోరాటం చేసి అమరులైనటువంటి వారు, దేశ అభివృద్ధికి పాటుపడి అమరులైనటువంటి వారి యొక్క ఆలోచనలను ఒకసారి చూసినట్లయితే చిట్ట చివరకు మనకు దొరికింది ఏంటంటే, ఈ దేశ అభివృద్ధికి మూల కారణం తరగతి గదియే. ఆ తరగతి గది నుంచే విద్యార్థిని విద్యార్థుల్లో మంచి నైపుణ్యంతో కూడిన విద్య, మంచి నైపుణ్యంతో కూడిన విద్య అంటే ఈరోజు మనం మన భారతదేశంలో చూస్తున్నాం. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక న్యాయమూర్తి ఎన్నో రకాల అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు. వీరికి నీతి, నిజాయితీ, ధర్మం, మానవత్వం, విచక్షణ జ్ఞానం, దేశభక్తి అంటే ఏందో తెలియదా? ఈరోజు వీటి గురించి అడిగితే 100 పేజీలంటే వ్యాసాన్ని రాయగల శక్తి సామర్థ్యాలు ఉన్నవారు, దేశాన్ని చైతన్యం గల శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు, అలాంటి వ్యవస్థల్లో ఉన్నవారు వారే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. మరి ఎక్కడ లోపం ఉంది? మరి చదువు రాదా? జ్ఞానం తెలియదా? మనం అనుకున్న నీతి, నిజాయితీ, ధర్మం, మానవత్వం, విచక్షణ జ్ఞానం, దేశభక్తి గురించి వాళ్ళకి తెలియదా? తెలుసు. కానీ వాటిని అవలంబించే విధానాన్ని వాళ్ళు నేర్చుకున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ దేశ వ్యవస్థలని ప్రభావితం చేసే వ్యవస్థలు వీరందరూ కూడా ఈ తరగతి గది నుంచి వచ్చిన వారే. ఈ భారతదేశంలో అటెండర్ కాడి నుంచి మొదలు పెడితే అత్యున్నత స్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వరకు కూడా తరగతి గది నుంచి వచ్చిన వారే అనే సంగతిని దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి గుర్తు చేస్తూ, రాబోయే తరం మారాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందిన అన్ని రంగాలలో అభివృద్ధి చెందిన అవినీతి రహిత దేశంగా మనం ఈ దేశాన్ని చూడాలంటే విద్యార్థిని విద్యార్థులతోనే సాధ్యం. ఎందుకంటే వారే ఈ దేశానికి వెన్నెముకలు. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మొక్కై వంగనిదే మానై వంగదు. కాబట్టి మొక్క దశలోనే మనము ఆ మొక్కను మనము సక్రమంగా తీసుకెళ్ళినట్లయితే అది మహావృక్షమై మంచి ఫలితాలను అందిస్తుంది. కనుక ఆ దిశలో ముందుకెళ్ళాలన్న ఒక మంచి ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం. ఆ యొక్క కార్యక్రమానికి మీరందరూ సహకరిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.